Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని రామగుండం పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాస్ రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా మంచిర్యాల జోన్ చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్నాద్ గ్రామంలో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాస్ హాజరై ప్రజలతో మాట్లాడి ప్రజా సమస్యల పరిష్కారానికే గ్రామాల్లో ఈ పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ప్రజలకు తెలిపారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రజలకు పోలీసులు దగ్గర కావడానికి పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. గ్రామాల్లో పోలీసు నైట్ హాల్ట్ వల్ల ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. గ్రామంలోని సమస్యలను తెలుసుకొని ఇతర శాఖలకు సిఫారసు చేసే అవకాశం, శాంతియుత వాతావరణం కల్పించడంతో పాటు పలు అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి కృషి చేయవచ్చు అన్నారు. గతంలో ఎక్కువగా నమోదైన కేసుల వివరాలు, లా అండ్ ఆర్డర్ సమస్యలు, ఇతర సమస్యలు తెలుసుకోవడం జరిగింది. గ్రామాల్లో ప్రజలందరూ ప్రశాంతంగా మెలగాలన్నారు. ఘర్షణలకు పాల్పడకుండా స్నేహభావంతో ఉండాలని కోరారు. ఏవైనా సమస్యలు ఉంటే పోలీసులను సంప్రదించాలని కోరారు. యువత చెడు వ్యసనాలకు బానిసై వారి విలువైన జీవితం నాశనం చేసుకోవద్దని, ఒక ఉన్నత లక్ష్యంతో ముందుకు వెళ్లి లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. తాత్కాలిక ఆనందాల కోసం ప్రలోభాలకు, ఆకర్షణలకు గురై భవిష్యత్తు జీవితం నాశనం చేసుకోవద్దని, విద్యార్థి దశ నుంచే మంచి లక్ష్యాలు అలవర్చుకోవాలని, పట్టుదలతో కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకోవాలని, చదువు వలనే సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని విద్యార్థులకు తెలిపారు. అసాంఘిక చర్యలకు పాల్పడే వారిపై ప్రత్యేక నిఘా పెట్టడంతో పాటు స్థానికేతరులపై నిఘా ఉంచడం జరుగుతుంది. గ్రామాల్లోకి ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు వస్తే వెంటనే పోలీసుకి సమాచారం ఇవ్వాల్సిందిగా తెలియజేశారు. గ్రామంలో అనుమానితులకు, మావోయిస్టులకు ఆశ్రయం కల్పించవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో Jaipur ACP Venkateswarlu, special branch ACP Raghavendrarao, Chennur town inspector Ravinder, NIB inspector Srinivas, SI Shweta తదితరులు పాల్గొన్నారు.
మహిళల రక్షణ కొరకు she teams ద్వారా కూడా మరి మీకు మన మహిళా మనులకు, నా అక్క చెల్లెలకు, నా తల్లులకు, నా చిన్నారులకు ఎంతో రక్షణ కల్పిస్తున్న మరి బ్రహ్మాండమైన మరి she team police వారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఏ విధంగా మరి మన మహిళల కొరకు ఏ విధమైన రక్షణ చర్యలు చేపడతా ఉన్నారో వారు చక్కగా మీ ముందు వివరించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా వారి యొక్క మాటలు, వారి యొక్క చెప్పే ఒక పద్ధతులు మీరందరూ కూడా గ్రహించి ఆ విధంగా మెదలాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి మా షీటీం సంబంధించిన సిబ్బంది ఎవరైనా ఒకరు స్టేజ్ మీదకి వచ్చి మరి మన
7-8 ఏళ్ళ నుంచి ఈ ఏరియా అంతా కూడా ఓపెన్ కావడం జరిగింది సార్. ఈ ఊరి జనాల గురించి, జనాల బాగోగుల గురించి, వారి యొక్క నడవడిక గురించి ఇప్పుడు మా గౌరవ రామగుండం సిపి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అదే కాకుండా పోలీస్ అనే వ్యవస్థ పబ్లిక్కి ఎన్ని రకాలుగా సేవలు అందిస్తుంది, మీరు ఎన్ని రకాలుగా సేవలు తీసుకోవచ్చు. ఇంకా మీరు చాలా వరకు పోలీస్ స్టేషన్ అంటే భయంతో కానీ ఇంకా ఏదో ఒక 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 రకమైన నెగటివ్ ఫీలింగ్తో ఉన్నారు. అది కాకుండా police is brother to help you, police is brother to guide you, police is brother to protect you. ఈ యొక్క మెసేజ్ ప్రతి విలేజ్కి. తర్వాత లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి, ఓన్లీ పోలీసే లా అండ్ ఆర్డర్ చేయదలుచుకోలేదు, ఈవెన్ పబ్లిక్ కూడా లా అండ్ ఆర్డర్ చేయొచ్చు. దాంట్లో చట్టంలోనే ఉంది. ఎవరైనా నేరం చేస్తే అప్పుడు పోలీస్ దగ్గరలో లేకపోతే, నీ కళ్ళ ముందర నేరం చేస్తూ కనబడితే యాజ్ అ సిటిజన్గా, యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఆ నేరాన్ని అరికట్టే బాధ్యత నీకుంది. అట్లాంటి వాళ్ళని ఎదుర్కొని పట్టుకొని ప్రొటెక్ట్ చేసి, అంటే విక్టిమ్ని ప్రొటెక్ట్ చేసి ఇమ్మీడియట్గా నేరస్తుని పట్టుకొని మీరు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. ఆ పవర్ మీకు ఉంది, పబ్లిక్కి ఉంది, చట్టంలోనే సెక్షన్లో ఉంది. అది చాలామంది తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ ఏదైనా గొడవ అవుతుంటే మనకెందుకు లేని చెప్పి ఆ పక్క నుంచి వెళ్ళిపోతుంటారు. No, you have responsibility. You have responsibility to go and disperse and protect the victim. ఎవరైతే ఒక నలుగురు కలిసి ఒక అబ్బాయిను కొడుతున్నారు, ఆర్ ఒక నలుగురు కలిసి ఆకతాయిలో ఒక అమ్మాయిని వేధిస్తున్నారు, నాకెందుకు లేని పోతుంటావా? పోతారు ఎవరన్నా అట్లా? చెప్పండి. సౌండ్ లేదు, పోవద్దు. మీరు వాయిసే రావట్లేదు. మొన్న కూడా చూశాను, మీరు ఏమైతారా అని అది పోతారు. మొన్న అదేది మన చెన్నూరులో పెట్టాం కదా, కోటపల్లిలో అందరు యూత్ అందరు వచ్చారు. చాలా మంది యూత్ అందరికీ almost intermediate, minimum intermediate 10th class అయిపోయారు, సో కంప్లీట్ చేశారు. కొంతమంది డిగ్రీ కూడా కంప్లీట్ చేశారు. మీ పెద్దవాళ్ళందరూ వాళ్ళ ఏజ్ అయిపోతుంటుంది, మీరు టేక్ ఓవర్ చేస్తారు సమాజాన్ని, మీరు టేక్ ఓవర్ చేస్తారు, మీరు లీడ్ తీసుకుంటారు. ఇప్పుడు మీరు చదువుకున్న వాళ్ళ చాలా మందిలో పెద్దగా అయిన తర్వాత, ఏజ్ వచ్చిన తర్వాత, మేజర్ అయిన తర్వాత ఎన్నో ఎగ్జామ్స్ రాసి చాలామంది టీచర్లు కావచ్చు, చాలామంది పోలీస్ ఆఫీసర్లు కావాల్సి ఉంది, చాలామంది కలెక్టర్లు కావాల్సి ఉంది, చాలామంది జవాన్లు కావాల్సి ఉంది, ఆర్మీలో వెళ్ళాలి, నేవీలో వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్లో వెళ్ళాలి, కొంతమంది రాజకీయంలో వెళ్ళాలి. చాలామంది ఈ సమాజంలో చాలామంది ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళందరినీ రీప్లేస్ చేయాలి. సపోజ్ ఎవ్వరూ కాలేదనుకో, అప్పుడు డిపార్ట్మెంట్లో ఎవరు పనిచేస్తారు? మేమందరం చాలా వరకు రిటైర్ అయిపోతాం.
కొంత వయసు వచ్చిన తర్వాత చాలా మంది ఒక 100 ఇయర్స్, ఇంకో 30 ఏళ్ళ తర్వాత చనిపోతారు కూడా. కానీ మీరు రెడీగా లేకపోతే ఈ సమాజాన్ని ఎవరు కాపాడతారు? ఎవరు? అప్పుడు దొంగలు, దోపిడీదారులు, బాగా బలవంతులు వచ్చి మిమ్మల్ని అందరినీ టేక్ ఓవర్ చేస్తారు. ఎవరైతారు మన అప్పుడు? ఎవరు ఏసీపీ అవుతారు, ఎవరు సబ్ ఇన్స్పెక్టర్ అవుతారు, ఎవరు కానిస్టేబుల్ అవుతారు, ఎవరు సర్పంచ్ అవుతారు, ఎవరు కాదు. ఎవరు రావడానికి జంకుతుంటారు, నాకు తెలియదు, నాకు తెలియదు.
సార్ దగ్గర తీసుకో. Good good. Next ఏం పేరమ్మా నీ పేరు? నీ పేరు? నవ్య.
Very good, software.
Good good. నీ పేరమ్మా? Harshita. Akshaya. Okay, good good good, very good. Vaishnavi.
ఏం కావాలి? What do you want to become? Very good. What's your father? Father ఏంటి? ఏం చేస్తారు?
Farmer.
Farmer. Very good, very good. All the best. What's the name? Akshara.
Krupa.
What do you want to become?
Software.
Very good, excellent. So ఇంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుతారు. Okay, what's the name?
Srini.
Srinidhi.
7. 7.
What do you want to become? ఏం కావాలను?
Doctor.
Very good. ఏం పేరు?
Smita.
ఏమైతావు?
Doctor.
Very good. What's the name?
Srivalli.
Srivalli. Okay, ఏమవుతావు? ఓ, అంటే చెప్పారని చెప్తున్నా ఏంటి? లేదు కదా. ఓకే, ఏం పేరు నీ పేరు? Nakshatra. Wow, nice. Star.
Police officer.
Oh, very good, excellent. ఏం పేరు?
Sita.
ఏం కావాలా?
Teacher.
Teacher. Very good, excellent. ఏం పేరు? Balu.
Balu. Entrepreneur.
Entrepreneur. Very good. ఏం బిజినెస్ పెడతావు?
అప్పుడు తోచింది.
అప్పుడు తోచింది పెడతావు.
Okay, thank you. ఇంకా అందరు వచ్చారా? ఓకే.
Manideep.
ఏమైతే?
CBI.
CBI. Wow, very good. ఏం పేరు?
Ajay. Software.
Very excellent. ఏం పేరు?
Abhilash. Abhilash.
Abhilash. Engineer. Engineer అయిన తర్వాత అమెరికా పోతావు? ఓకే, ఏం పేరు?
Sai Charan Teja. Sai Charan Teja.
Sai Charan Teja.
Engineer. Engineer. ఓకేనా?
Very good, very good.
Vashi. Software engineer. Asif.
క్యా?
Army.
Very good, excellent. ఏం పేరు?
Engineer.
చూడాలి మీ దానిలో ఈ విలేజ్ లో ఇది ఇప్పుడు ఏం చేయగలిగితే, ఏ పాసిబిలిటీ ఉన్నా మేము చేస్తాం. ఓకే, అది ఒకసారి ఏసీపీ గారి దగ్గర వెళ్ళండి. Okay, thank you. ఏం ప్రాబ్లం ఉంది? అన్ని మొబైల్లో ఉన్నావా? ఓ చూసినా, అందరూ హైటెక్ అయిపోయింది, అందరు మొబైల్లో ఉన్నారు. ఏంటి ప్రాబ్లం? సరెండర్ అయిందా ఎవరైనా?
ఆమె సార్.
నీవా? Very good.
ఆమె వాళ్ళ బాగా
ఈయన మీ భర్త కూడా సరెండర్ అయిందా? ఓకే, మీరు ఏం పని చేస్తున్నారు? కూలి పని చేస్తున్నా. లైక్ మీకు గవర్నమెంట్ నుంచి వచ్చినాయంటే వచ్చినాయని ఏం రాలేదా? మరి ఎందుకు మళ్ళీ మాట్లాడి చేస్తా. ఓకే, ఏ సీన్ అవుతుంది? ఈ సీన్ చెప్తున్నాడు కదా నీకు. నా పేరు సీనే. ఓకే, ఇక్కడికి నీ రామగుండం రావాల్సిన నేనే నీ దగ్గరికి వచ్చాను కదా. ఏ సీనో చెప్పిండో, ఏ సీన్ చెప్పిండో నాకు తెలియదు. అంత ఆయనకి అంత సీన్ ఉందో లేదో తెలియదు, కానీ ఈ సీన్కి అంత సీన్ ఉంది, నీ దగ్గరికి వచ్చిన. ఓకే, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఓకే, కూర్చో. అందరికీ నమస్కారం. బ్యాక్ టు బేసిక్స్ అనే కార్యక్రమం కింద, అంటే మనము పోలీసింగ్ని బేసిక్ పోలీసింగ్ ఏంటి, బేసిక్ పోలీసింగ్లో ఇంతకుముందు విలేజెస్కి వెళ్ళి విలేజెస్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని, పోలీస్ రిలేటెడ్గా ఏమైనా సమస్యలు ఉన్నాయా, దీంట్లో ఎవరు దీంట్లో ఎందుకు క్రైమ్ ఏమైనా అవుతుందా, లేకపోతే క్రైమ్ చేయడానికి ఏమైనా ఆస్కారం ఉందా, లేకపోతే గొడవలు పడడానికి ఆస్కారం ఉందా, ఇట్లాంటివన్నీ బ్యాక్ టు బేసిక్స్ అనే దాని కింద ఒక కార్యక్రమం కింద విలేజ్కి వచ్చి విలేజ్లోనే అందరితోనే మాట్లాడి అందరితోనే కలిసి ఈరోజు ఈ ఆధునిక కాలంలో జరుగుతున్న దారుణాలు కానీ వాటివన్నీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైబర్ క్రైమ్ కానీ అందరికీ సెల్ ఫోన్లు అయినాయి, ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్ అయిపోయింది. 8 లక్షల డబ్బులు ఉన్నదా బ్యాంకులో డబ్బులు ఏదో ఓటీపీ పెట్టగానే ఏదో ఇచ్చేస్తే అది చెప్పగానే డబ్బులు పోతున్నాయి, పోగొట్టుకుంటున్నారు, మళ్ళీ వస్తున్నాయా లేదా తెలియట్లేదు. అలాగే గాంజాకి, తర్వాత గుట్కాకి, తర్వాత ఈ ఆల్కహాల్కి అలవాటు పడిపోయి అదే అట్లే ఒక వ్యసనంగా మారిపోయి దాంట్లోనే ఉండిపోయి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది రైతులు బెనిఫిట్స్కి చూసుకొని నకిలీ విత్తనాలు వాడి వాళ్ళ పొలాల్లో వాడి మళ్ళీ రేపొద్దున అవి అన్నీ చెడిపోయి పంట రాకపోతే తెచ్చిన డబ్బులన్నీ అప్పులైపోయి సూసైడ్లు చేసుకునే ఛాన్స్ ఉంది. అది కాకుండా పిల్లల్ని, అమ్మాయిలని, ఆకతాయి పిల్లలు కానీ తర్వాత కొంతమంది వేరే దృష్టితో చూసి వాళ్ళని చెడపడానికి ప్రయత్నం చేసి కేసులు అయ్యి వాళ్ళు చాలామంది ఇలా ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ముందుగానే police at your door step అనే కార్యక్రమం కింద ప్రతి విలేజెస్కి మన ఆఫీసర్స్ అందరికీ నేను ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆదర్శంగా ఉండడానికి కోసం నేను కూడా ఇక్కడికి ఒక విలేజ్కి రావాలి, వీళ్ళతోనే ఉండాలి, రాత్రిపూట కూడా ఇక్కడ కాసేపు స్పెండ్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అన్ని రకాలుగా ఏవైతే వైసెస్ జరుగుతున్నాయో, ఏవైతే ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో అన్నీ డిస్కస్ చేయడం జరిగింది. పిల్లలకి ఒక మోటివేషన్ చేయడం జరిగింది. ఈ గాంజా కానీ, ఆల్కహాల్ కానీ, పేకాట కానీ, స్పూరియస్ సీడ్స్ కానీ, తర్వాత మన దగ్గర జరుగుతున్న ఏ దారుణాలు కానీ జరగకుండా పెద్దలు, యూత్, పిల్లలు వీళ్ళందరినీ ఒక ఏకంగా ఉండి వాళ్ళని మీ యొక్క ప్రతి విలేజ్ని మీరు ఫస్ట్ ప్రొటెక్టర్స్. మీది విలేజ్ ఇది, మీ యొక్క ఆస్తులు ఇవి, మీరు ఉంటున్నారు ఇక్కడ. పోలీస్ మేమెంత మీకు సపోర్ట్ చేస్తున్నాము. మా సపోర్ట్ తీసుకొని మీరందరూ మీ యొక్క యూనిటీని చూపించుకొని చాలా జాగ్రత్తగా చట్టపరంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ చెప్పడానికి కోసము, మీకు మేము సపోర్టివ్గా ఉన్నామని చెప్పడానికి కోసము ఇక్కడ రావడం జరిగింది. ఇది ఎంటైర్ కమిషనరేట్లో అన్ని పోలీస్ ఠాణాల ఏరియాలో అందరూ కూడా ఆఫీసర్స్ ఇది కంటిన్యూ చేస్తారు. మీరు కూడా సహకారం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.